Fourth estate వార్తలకి స్వాగతం. సిక్కోలు జిల్లాలో ప్రభంజనం. ఎనిమిది టీడీపీ, బీజేపీ ఒకటి, జనసేన ఒకటి వేల ఓట్ల మెజారిటీతో గెలుపొందిన కూటమి. సార్వత్రిక ఎన్నికల ఫలితాలు ఎవరు ఊహించని స్థాయిలో వచ్చాయి. టీడీపీ, బీజేపీ, జనసేనలకు ఊహల కందని విజయం వరిస్తే వైకాపాకు గట్టి షాకు తగిలింది. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో పది అసెంబ్లీ స్థానాలు, శ్రీకాకుళం పార్లమెంటరీతో పాటు విజయనగరం పార్లమెంటరీ స్థానాన్ని భారీ మెజారిటీతో కూటమి అభ్యర్థులు కైవసం చేసుకున్నారు. జిల్లాలో శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గం నుండి టీడీపీ అభ్యర్థి గొండు శంకర్ వైకాపా అభ్యర్థి ధర్మాన ప్రసాదరావుపై యాభై వేల ఐదు వందల తొంభై మూడు ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. టెక్కలిలో టీడీపీ అభ్యర్థి కింజరాపు అచ్చెన్నాయుడు వైకాపా అభ్యర్థి దువ్వాడ శ్రీనివాసరావుపై ముప్పై రెండు వేల తొమ్మిది వందల ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. నరసన్నపేటలో బగ్గు రమణమూర్తి ధర్మాన కృష్ణదాస్పై ఇరవై ఆరు వేల ఏడు వందల నలభై రెండు ఓట్లు మెజారిటీ సాధించగా, ఇచ్చాపురంలో బెందాళం అశోక్ తన ప్రత్యర్థి పిరియా విజయపై ముప్పై నాలుగు వేల ఆరు వందల రెండు ఓట్ల మెజారిటీ గెలుపొందారు.
ఒకసారి.